అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఆ వినాయకుడి దయవల్ల రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చేపట్టిన ఏ కార్యక్రమం ఆటంకాలు రాకుండా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను ఇటు రాష్ట్ర ప్రజలందరికీ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు మోకిలలో ఉన్న లాపలమా విలాస్లో వారం రోజుల నుండి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యను మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తెచ్చే ప్రయత్నం చేశారు మీడియా అందరికి అభినందనలు తెలియజేస్తాను ఎందుకంటే అదర్వైజ్ మాకెవరు కూడా తెలిసేది కూడా కాదు వీళ్ళు పడుతున్న ఇబ్బంది కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నిజంగానే వీళ్ళు పడుతున్న ఇబ్బంది గ్రహించి ప్రభుత్వం ఇన్వాల్వ్ చేస్తేనే చేయగలుగుతాం ఎందుకంటే ఇక్కడ అన్ని బిల్లాస్ అన్ని కూడా చాలా విల్లాస్ వచ్చినాయి దాదాపుగా రెండు వేల బిల్లాస్ ఈ ఏరియాలో ఉన్నాయి పర్మిషన్స్ తీసుకొని హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకొని యాజ్ పర్ రూల్ ప్రకారం సిస్టమేటిక్గా వాళ్ళు కట్టుకున్న బిల్లాస్ ఇవి కొనుక్కున్న విల్లాస్ కానీ ఈ వర్షం వచ్చిన తర్వాత వాళ్ళు ఊహించని సమస్యను ఎదుర్కొంటున్న ఈ సందర్భంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళకు భవిష్యత్తులో ప్రాబ్లం లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది విల్లాసే రెండు వేలు ఉంటే ఇక్కడ అపార్ట్మెంట్స్ దాదాపుగా ఐదు వేల అపార్ట్మెంట్స్ ఉంటాయి ఎందుకంటే ఐటెక్ సిటీకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి చాలా మంది ఇక్కడ ఐటీ ఎంప్లాయీస్ అందరు ఇక్కడ కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలనే ఆశ వాళ్ళందరూ ఇక్కడ కొనుక్కున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఎందుకంటే గతంలో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతానికి శాసనసభ్యురాలుగా ఉన్న నాకు బాగా తెలుసు ఈ ప్రాంతంలో చిన్న చెరువులు కుంటలు చాలా ఉండేవి సో మధ్యలో వాటన్నిటిని కూడా పట్టా ల్యాండ్లలో ఉన్నాయి కాబట్టి ఇది మాది అని చెప్పేసి అధికారుల అబ్జెక్షన్ చెప్పిన సందర్భంలో ఆటోమేటిక్గా నేను అనుకోవడం వెంచర్స్ అయినట్టుంది సో వెంచర్స్ కావడంతో కదా అధికారులందరూ పక్క పగడబందిగా చేస్తున్నారు కదా చూస్తే వీళ్ళందరూ కొంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు వచ్చిన ఇబ్బందిని ఇచ్చేయాలంటే ఈ రోజు హైదరాబాద్ సిటీలో ఒకసారి మూడు సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకుంటే మూడున్నర సంవత్సరాల కిందట మనం ఒక్కసారి చూసుకుంటే హైదరాబాద్ సిటీలో హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఉన్న మున్సిపాలిటీస్ లలో ఎక్కడ ఏ కాలనీ చూసినా కూడా వాటర్ లో మొత్తం నిండిపోయి అసలు ఎన్ని ప్రాణాలు పోతాయని భయంతోనే ఆ రోజు మేము అందరం కూడా ఈ హైదరాబాద్ సిటీకు చుట్టుపక్కల హైదరాబాద్ లో ఉన్న ఎమ్మెల్యే అందరం గాను అక్కడ ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా సమస్యను ఫేస్ చేశారు నిజంగానే ఈ సమస్యను సాల్వ్ చేయగలుగుతామని ఆలోచిస్తున్న సందర్భంలో కేసీఆర్ గారు ఆలోచనతో కేసీఆర్ గారు ఇచ్చిన డైరెక్షన్తో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా బాగా ఎఫర్ట్స్ పెట్టి బాగా మానిటరింగ్ చేస్తూ ప్రతి నియోజకవర్గాన్ని కోఆర్డినేట్ చేసుకుంటే ఎస్ఎన్డిపి నాలను తీసుకురావడం జరిగింది దానివల్ల నిజంగా ఉదాహరణకి నా నియోజకవర్గమే చెప్తున్నా మహేష్ నియోజకవర్గం ఎస్ఎన్డిపి నాల వల్ల గత మూడు సంవత్సరాల కింద సమస్య ఎదుర్కొన్న దాదాపుగా రెండు వేల కాలనీస్ ఉంటాయి ఆ కాలనీస్లో అన్ని కూడా సమస్య ఎదుర్కొన్న ఈ కాలనీస్ అన్ని కూడా ఈరోజు ఎస్ఎన్డిపి నాల వల్ల సేఫ్ కావడం జరిగింది హైదరాబాద్ సిటీలో కానీ ఓల్డ్ సిటీలో కానీ మిగతా అంతా కూడా ఇప్పుడు షేర్లింగంపల్లిలో కానివ్వండి కుత్బుల్లాపూర్లో కానివ్వండి మేడ్చల్ కానివ్వండి ఇవన్నీ నాళాలు తీసుకున్న తర్వాత ఎస్ఎన్డిపి నాళలు తీసుకున్న తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ వచ్చింది అయితే ఆ రోజున ప్రభుత్వం మూడు విడతలుగా తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం ఓఆర్ఆర్ లోపల ఓఆర్ఆర్ తర్వాత ఈ మున్సిపాలిటీ శంకర్పల్లి మున్సిపాలిటీ వరకు కూడా తీసుకొని మూడు విడతలుగా ఎస్ఎన్డీపీ నాళలు తీసుకోవాలనే ప్రయత్నం ఆ రోజు చేయడం జరిగింది మొదటి విడత తీసుకుంటేనే ఈరోజు హైదరాబాద్లో ఇంత పెద్ద వర్షం పడ్డా ఎక్కడ ఏ కాలనీలో ఇబ్బంది లేకుండా చేయగలిగాం అంటే మొదటి విడితే ఎస్ఎన్డిపి నాళలు పూర్తి చేయగలిగాం రెండో విడితే ఎస్ఎన్డిపి నాళలు కూడా లో ఉన్నాయి మాత్రమే తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వినికిడి దయచేసి అట్లా కాకుండా రెండో విడత కూడా లో ఉన్న నాళాలు కూడా ఎస్ఎన్డిపి నాళాలు డెవలప్ చేయడానికి తీసుకోవాల్సిన అవసరం ఉంది మూడో విడత కూడా కొంత ఇంతవరకు శంకర్పల్లి వరకు వస్తుంది సో ఎస్ఎన్డిపి నాళలు అన్నీ కూడా చేయడం వల్ల కాలనీ వాళ్ళకి ఇక్కడ ఉన్న నివాసం ఉన్న వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో చెరువులు కూడా కబ్జా కాకుండా ఉండడానికి నిండుగా వాటర్ తో ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది చెరువుకి చెరుకు లింక్ ఏదైతే మిస్ అవుతుందో ఆ ని కలపడానికి ఎస్ఎన్డిపి నాలా తీసుకుంటున్నాం ఇండ్లు వచ్చినాయి కాబట్టి ఇండ్ల వాళ్ళకి ఇబ్బంది లేకుండా నాలా వేసి దానిపైన రోడ్ వేస్తున్న సందర్భంలో అటు వాళ్ళకి ఇబ్బంది ఉండదు వచ్చిన నీళ్ళని కూడా చెరువులో పోవడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ నుండి ఫిరంగి నాలా ఫిరంగి నాల నుండి మళ్ళీ హిమాయసాగర్ కండిపేట్ చేరుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ నాలలను ఎస్ఎన్డిపి నాలలు మిగతా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ కూడా తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఇక్కడ కూడా నేను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే డెఫినెట్గా ఇక్కడ ఒక ఎస్ఎన్డిపి నాల ప్లాన్ చేయాలి ఇక ఇవన్నీ విల్లాస్ అన్నీ కూడా సేఫ్గా కావాలంటే సేఫ్గా ఉండాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి వర్షకాలం మీ టెన్షన్ పడకుండా ఉండాలంటే ఎస్ఎన్డిపి నాల ప్లాన్ చేస్తేనే శాశ్వత పరిష్కారం ఉంటుంది ఫిరంగి నాల వరకు వాటర్ పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ఈ శంకర్పల్లి మున్సిపాలిటీలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇప్పుడు నేను వస్తుంటే దొంతాన్పల్లి దగ్గర కూడా మెయిన్ రోడ్ మీద నీళ్ళన్నీ నెటిపోయినాయి ఎక్కడ చూసినా ఎక్కడ వాళ్ళు అక్కడ కంపౌండ్ వాళ్ళు పెట్టేసుకున్నారు పైన నుండి వచ్చిన నీళ్లు ఎక్కడ పోవాలో అర్థం కాక ఎక్కడ పడితే అక్కడ నీళ్లు పోతున్నాయి మోకాళ్ళ లోతులో మెయిన్ రోడ్ మీద నీళ్లు వచ్చినాయి సో ఇది ప్రభావితాయి ఎక్కడిదక్కడ వీళ్ళు లోకల్ ఉన్న స్థానికులు ఇన్వాల్వ్ అయితే అయ్యే సమస్య కాదు బట్ శాశ్వత పరిష్కారం కావాలంటే ప్రభుత్వం కూడా పక్క ప్రణాళిక ఎస్ఎన్ డిపి ఫస్ట్ ఫేజ్ ఎట్లా తీసుకున్నాం అట్లాగే సెకండ్ థర్డ్ ఫేజ్ కూడా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా पंज इर पंज नालो

వేసరికి నీళ్లు అవుట్ ఫ్లో లేకుండా నీళ్ళు నేను వేదికే పోతాయినప్పుడు ఆటోమేటిక్ గా